వికారాబాద్ జిల్లా మున్సిపల్ పరిధిలో బీటీఎస్ కాలనీలో శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈ రోజు దుర్గామాత 2వ రోజు పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ వీరధర్మాజ స్వామి పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మన హిందువులలో ఐక్యత లోపం తగ్గుతుందని, కావున రానున్న రోజుల్లో హిందువులంతా ఒకటిగా కావాలని మరియు మనం తినే కల్తీ ఆహారం లోపం వల్ల కూడా ప్రతి ఒక్కరూ ఇమ్యూనిటీ పవర్ కోల్పోతారని, దీనిని నిర్మూలించాలంటే మనం నిత్యం ఇండ్లలో వండే వంట సామాగ్రిని, అల్యూమినియం పాత్రలను తొలగించుకోవాలని ఆయన తెలిపారు. మరియు ప్రతి ఒక్కరూ పంచభూతాలను పూజించాలని, దైవ చింతనను ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, భక్తులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
గారు పంతులు గారు ఉన్నారు. ఏ మంత్రం చదివినా ముందేమంటే నిదర్శనం లేదు. అంటే ఏదైతే సూక్ష్మమో దానిపైన మనం వదిలేస్తాం, అదే అన్నిటికంటే గొప్పది. సో అది ఇప్పుడు నేను కొట్టే బ్యానర్లో కూడా లేదు. ఉందా? ఉందా? చూడండి, ఉందా? ఎక్కడుంది? అట్లా కొట్టాలి. ఎక్కడ ఈ వేదిక చూడంగానే ఇట్లా అమ్మవార్లు రాక్షసుల రూపంలో కూడా అమ్మవారు ఉంటుంది తెలుసా మీకు? ఉంటుందా లేదా? ఇడంబి రాక్షసి అమ్మవారే కదా, ఆడపిల్ల కదా. అంటే నీకు ఏంటి అని గుర్తుపట్టడానికి నీ వెనకాల అది ఉండాలి, ఆ గుర్తు ఉండాలి. పాకిస్తాన్ గుర్తు ఏంటిది? చందమామ. చందమామ కూడా మనదే, అవునా? ఆస్ట్రేలియా గుర్తు ఏంటిది? స్టార్, అది కూడా మనదే. మనం సూర్య గుర్తు పెడతామా ఎక్కడైనా? పెట్టాం. ఎందుకు? మనకు 33 కోట్ల దేవతలు ఉన్నాయి. ఎన్ని? మనం 33 కోట్ల దేవతల్లో మూలమైన దేవతలు మొక్కడానికి కూడా మనకి టైం లేక చాలా మంది మన వికారాబాద్ లో సగం మంది మత మార్పిడికి గురైపోయారు. కారణం ఏంటంటే ఒక పంతులు వచ్చి రాముడే దేవుడనే, ఇంకో ఆయన వచ్చి అమ్మవారే దేవుడనే. అంటే సర్వమత సమ్మేళనాన్ని ఆచరించే వాళ్ళు, ప్రకృతిని పూజించే వాళ్ళు, తర్వాత అన్ని మతాలు ఒక్కటే అనేవాళ్ళు, ఇంకా అన్ని దేవతలు సమానం అనేవాళ్ళు, తర్వాత అందరూ ఎవరిని కోసిన రక్తం వెళ్తుంది అనేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు ఇప్పుడు భారతదేశంలో. అదే ఇప్పుడు మనకు చాలా భారమైంది. అది అమ్మవారు కూడా చెప్పింది. ఆ విషయాన్ని మీకు చెప్పదలుచుకున్నా. ఓంకారం అన్న అప్పుడు అందరూ మాట్లాడలేదు, మళ్ళీ ఇప్పుడు ముచ్చట స్టార్ట్ అయింది. ఇప్పుడు 56 దేశాలు మొల్లాలకు అయ్యేటియా? 120 దేశాలు ఇతర మతాలకు అయ్యేటియా? అంటే మన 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 మంత్రాలు మనకు తెలియకుండానే కనుమరుగైపోయాయి. సరే, ముఖ్యంగా
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.